బాబు యా ఊరు మనది?
గుడిపల్లి
గుడిపల్లి, నాగర్ కర్నూలు పక్కన. మండల్ కూడా అదేనా?
జిల్లా కాదు.
జిల్లా కూడా అదే. సీరియస్ లేరు,
దీపాలు కేసేసి
దీపాలు కేసిండ్రు. ఎంత ఉన్నాయి రేటు వీటికి?
రెండు యాభై వేసుకున్నాను.
రెండు లక్షల యాభై వేలు. అడిగిపోతున్నారు ఎవరన్నా?
ఏమో మా నాయనకే తెలియాలి, తిననీకి
నువ్వు తిన్నీకే నువ్వు లేకుంటే ఎవరన్నా అడిగిరా అంటే రేటు గిట్లా?
తెలియదు ఆయనకి.
నువ్వు లేకునింటివా? అయితే ఏం పేరు మీ నాయన పేరు?
నిరంజన్.
నిరంజన్. ఏడికైతే ఇద్దాం అనుకున్నారు?
రెండు పడుతుంది.
రెండు భర్తీ అయితే ఇద్దాం అనుకున్నాడు మీ నాయన. నువ్వు నెంబర్ చెప్పు సార్ నీది.
Eight zero nine six three nine double three eight zero.
Eight zero nine six three nine double three eight zero. పోతాయా పని అయితే బాగా?
పక్కా రెండు దిక్కులు ఎక్కడ కట్టినావు?
రెండు దిక్కుల ఎటు కట్టినా పోతాయంట పని అయితే. గుడిపల్లి, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. రీసెంట్గా దీపావళికి షేర్ చేసిండ్రట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. బ్యాక్ సైడ్ ఇది. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.